ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో 34వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. ఆచార్యః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులాశ్వసురాః పౌత్రాః శాల్యాః సంబంధినస్తథా. గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనమలు, మామలు, మేనమామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగు వారందరూ కూడా ఇక్కడికి చేరియున్నారు కృష్ణ. అంటే ఈ శ్లోకంలో అర్జునుడు ఏమని చెప్తున్నాడు? ఓ పరంధామ వాసుదేవ శ్రీకృష్ణ, యుద్ధములో ఎవరెవరు చేరి ఉన్నారు? గురువులు అంటే ద్రోణాచారి, కృపాచారి మొదలైనటువంటి గురువులు నిల్చుకొని ఉన్నారు. మా తండ్రి వయసు ఉన్నటువంటి వాళ్ళు, మా తండ్రితో సరిసమానమైనటువంటి వాళ్ళు కూడా ఈ యుద్ధ భూమికి వచ్చి ఉన్నారు. తాతలు అంటే భీష్మాచార్యుల వారు, ఆయన వయసు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కొడుకులు అంటే అభిమన్యుడితో సరిసమానంగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే దుర్యోధనుని కొడుకు లక్ష్మణ కుమారుడు అన్నమాట. మనుమలు అంటే అర్జునుడికి మనుమలు వరుస అయ్యే వాళ్ళు కూడా కౌరవ పక్షంలోనూ అదేవిధంగా పాండవ పక్షంలోనూ వచ్చి ఉన్నారు. మామలు అంటే శల్యుడు, శకుని మొదలైనటువంటి వాళ్ళు అన్నమాట. భావమరుదులు, అదేవిధంగా స్నేహితులు అశ్వత్థామ మొదలైనటువంటి వాళ్ళు అందరూ కూడా యుద్ధ భూమికి వచ్చి ఉన్నారు. నేనే గనక యుద్ధము చేసినట్లయితే ఆ యుద్ధంలో ఎంతమంది మరణిస్తారో తెలియదు. తాతగారు మరణిస్తారో తెలియదు, ద్రోణాచార్యులు మరణిస్తారో తెలియదు, లేకపోతే స్నేహితులు మరణిస్తారో తెలియదు. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు చంపడం అంత అవసరం అంటావా? ఈ రాజ్యం కోసం అంటే వీళ్ళందరి ముందర రాజ్యం నాకు చాలా చిన్నగా కనిపిస్తుంది. రాజ్యం కన్నా ఐశ్వర్యం కన్నా ప్రాణము చాలా విలువైనది కదా. ఐశ్వర్యం పోతే మనం సంపాదించుకోవచ్చు, రాజ్యాలు కావాలన్నా మనం సంపాదించుకోవచ్చు, భూములు సంపాదించుకోవచ్చు. కానీ ఒకసారి వీళ్ళు మరణిస్తే మళ్ళీ వాళ్ళను మనం సంపాదించుకోగలమా? వాళ్ళ ప్రేమ అభిమానాల్ని సంపాదించుకోగలమా? వీళ్ళందరి ముందర రాజ్యం నాకు తృణప్రాయంగా కనిపిస్తుంది. కాబట్టి మా తాతలు, అదేవిధంగా గురువులు, స్నేహితులు, మేనమామలు, కొడుకులు వీళ్ళే కావాలి నాకు. ఈ రాజ్యము, ఐశ్వర్యము ఇదేది కూడా నాకు వద్దు అనే విధంగా అర్జునుడు మాట్లాడుతున్నాడన్నమాట ఇక్కడ. అంటే ఒకరిని చంపడము, హింసించడము, బాధ పెట్టడము అర్జునుడికి ఇక్కడ ఇష్టం లేదు. దీన్ని మనం చక్కగా భగవద్గీతలో నేర్చుకోవాలన్నమాట.
చూడండి, అర్జునుడు ఎలా మాట్లాడుతున్నాడు. మేం కావాలంటే మళ్ళీ వనవాసాలకు వెళ్ళిపోతాం, మళ్ళీ మేం కావాలంటే కష్టాలు అనుభవిస్తాం, కానీ వీళ్ళందరినీ చంపడం నాకు ఇష్టం లేదు. వీళ్ళందరూ చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో బాధ అనుభవిస్తారు. చూడండి, అర్జునుడి మనసు ఇక్కడ ఎలా ఉంది. తాను బాధ అనుభవించినా పర్వాలేదు, తాను కష్టం పడినా పర్వాలేదు, వేరే వాళ్ళు కష్టపడకూడదు, వేరే వాళ్లకు బాధ కలగకూడదు అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ నాకు ఒక చిన్న పిట్టకథ గుర్తొస్తుంది. మా తాత హరికథ చెప్పేటప్పుడు ఈ పిట్టకథను చాలాసార్లు చెప్పేవాడు. నాకు ఇంకా బాగా గుర్తుంది. ఎవరో ఒక ముగ్గురు స్నేహితులు ఒక దేవాలయానికి వెళ్ళారంట. ఆ దేవాలయంలో భగవంతుడి దర్శనం చేసుకొని బయట వచ్చి మెట్ల మీద కూర్చున్నారు. అక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి ఒక పెద్ద గణపతి విగ్రహం ఉంది. గణపతి బొడ్డు కాస్త చీలింది. ఒకడు చూశాడు, అందులో ఏమైనా నీళ్లు పోతుందేమో అని వేలు పెట్టాడు. పెట్టగానే ఒక తేలు ఎన్ని రోజుల నుండి ఉందో తెలియదు, వీడు వేలు పెట్టగానే పట్టని కొరికింది. వాడు అమ్మ అని బయటకు తీసేశాడు. రెండో వాడు ఏమైందిరా? గణపతి కడుపులో చల్లగా ఉందిరా. రెండో వాడు పెట్టాడు, వాడిని తేలు పటక్కని కొరికింది. వాడు అమ్మా అని వేలు బయటకు తీసేశాడు. మూడో వాడు ఏమైందిరా? గణపతి కడుపులో ఏదో వీణ వాయిస్తోందిరా. ఓహో అని మూడో వాడు పెట్టాడు, వాణ్ణి కొరికింది ఈ తేలు. మూడో వాడు అంటాడు, ఒరేయ్ ఇందులో తేలుందని చెప్పకూడదారా, అబ్బబ్బా ఎంత మంట అయిందిరా. నేను చెప్తే నువ్వు పెడతా ఉంటివా, మాకైనటువంటి బాధ నీకు కూడా కావాలని మేము చెప్పలేదు, మేము నొప్పి అనుభవిస్తున్నాం కదా, నువ్వు కూడా నొప్పి అనుభవించాలని నీకు చెప్పలేదు. ఇప్పుడు ముగ్గురికి బాగా అయింది కదా శాస్తి. ఒరే మీ దుంపలు తెగ, మీరెక్కడ తయారయ్యారా, సరే పద డాక్టర్ దగ్గరికి వెళదామని ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. సార్ తేలు కొరికింది సార్. ఎక్కడ? గణపతి కడుపులో సార్. అదేనయ్యా మిమ్మల్ని కొరికింది ఎక్కడ? గణపతి కడుపులో సార్. అదేనయ్యా మిమ్మల్ని తేలు ఎక్కడ కొరికింది? దేవాలయం దగ్గర సార్. అరే ఎక్కడ్రా కొరికింది? గణపతి కడుపులో సార్. ఆయింట్మెంట్ ఇచ్చి, సరే ఎక్కడ తేలు కొరికింటే అక్కడ పోయిపోండి మేలైపోతుంది. సరే వీళ్ళు ఆయింట్మెంట్ తీసుకొని వచ్చి గణపతి కడుపులో పోసారంట. ఈ పిట్టకథను మా తాతగారు చాలాసార్లు చెప్తూ ఉండేవాడు. దీంట్లో ఎంత నీతి ఉంది చూడండి. మనలో చాలామంది మనం అనుభవిస్తున్నటువంటి కష్టమే వేరే వాళ్ళు కూడా అనుభవించాలి అనుకుంటాం. అటువంటి భావన ఉంటే భగవంతుడు ఎప్పటికీ మనల్ని రక్షించడు. అటువంటి భావన ఈ కౌరవుల దగ్గర, దుర్యోధనుడి దగ్గర ఉంది. అర్జునుడి దగ్గర ఎటువంటి భావన ఉంది? మేము కష్టాలు అనుభవించినా పర్వాలేదు, మాకు రాజ్యం లేకపోయినా పర్వాలేదు కృష్ణ, వీళ్ళందరినీ నేను చంపలేను, అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అని అర్జునుడు ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకే వాళ్ళు పరమ భాగవతోత్తములైనారు, శ్రీకృష్ణుడి యొక్క కృపకు పాత్రులైనారు. కాబట్టి మనం కూడా ఇలా ఆలోచించగలిగితే శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహము ఎప్పటికీ మన మీద, మన కుటుంబం మీద ఉంటుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణ అర్పణం.